హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మన సబ్స్క్రైబర్ వాళ్ళకైతే నేను ఇప్పించాను. మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఇప్పించాను, జత ప్రైజ్ ఎంత ఏంటని నేను అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తాను. ఆ లోపల ఉండే పిల్లలు 3 మంత్స్ పిల్లలు కూడా నేను ఇప్పించున్నాను. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఇప్పించాను, జత ప్రైజ్ ఎంత అనేది నేను ఒకసారి అన్న వాళ్ళతో లోడ్ అయిన తర్వాత అయితే మాట్లాడిస్తాను మీకు. ఈ కింద కనిపించే పిల్లలు వచ్చేసి మనకి 6 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 6 నెలల పిల్లలు. ఈ మొత్తం టోటల్ వచ్చేసి 26 పిల్లలు. ఈ 26 పిల్లల ఏజ్ వచ్చేసి మనకి 6 మంత్స్ పిల్లలు. లైవ్ వెయిట్ వచ్చేసి నాకు తెలిసినంత వరకు 25 నుంచి 28 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 25 నుంచి 28 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నాం ఏంటనేది నేను ఒకసారి అన్న వాళ్ళు లోడ్ అయిన తర్వాత ఎంత కొన్నామని అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం. బండి లోడ్ చేసినా మాట్లాడదాం అన్న, బండికి లోడ్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ మనకి 3 మంత్స్ పిల్లలు కూడా బండికి లోడ్ చేయండి, తర్వాత మాట్లాడదాం. ఈ 3 మంత్స్ పిల్లలు కూడా ఇప్పించున్నాను. మొత్తం టోటల్ వాళ్ళకి ఎన్ని పిల్లలు ఇప్పించాను, జత ప్రైజ్ ఎంత అనేది నేను ఒకసారి పిల్లలు కూడా మీకు 3 మంత్స్ పిల్లలు చూపిస్తాను. అవి రేట్ ఎంత పడ్డాయి, ఇవి రేట్ ఎంత పడ్డాయి నేను అన్న వాళ్ళతో లోడ్ అయిన తర్వాత అయితే మాట్లాడిస్తాను. లోడ్ జరిగిన తర్వాత చెప్తాను బ్రదర్. ఎందుకంటే మన అన్న వాళ్ళు ముందు రోజు కాల్ చేసి నాకు మార్కెట్కి వచ్చారు. ఉదయాన్నే వాళ్ళకి 3 మంత్స్ పిల్లలు అనేది నేను ఇప్పించి లోడ్ చేయించాను. తర్వాత వచ్చేసి మనకి ఈ పిల్లలు అయితే మనకి మన 26 పిల్లలు కావాలన్నారు. ఇంకా ఒక 10 పిల్లలు కూడా కావాలంటున్నారు. ఇవి లోడ్ అయిన తర్వాత ఇంకా ఒక 10 పిల్లలు కూడా బేరం చేసి అయితే మాట్లాడైతే అన్న వాళ్ళకి ఇప్పిస్తాను. లోడ్ అయిన తర్వాత పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడిస్తాను అన్న. ఎందుకంటే మన subscribers ఎవరైనా వచ్చేవాళ్ళు నాకు బుధవారం కానీ గురువారం ముందు రోజు కాల్ చేసి అయితే రాండి బ్రదర్. ఎందుకంటే నేను ఎవరో ఒకరికి చెప్పుంటాను. ప్లస్ వచ్చేసి నేను మార్కెట్ వీడియోస్ ఈ మధ్య తీయడానికి కుదరలేదు. కానీ ఈరోజు అన్న వాళ్ళకి ఇప్పించిన తర్వాత మార్కెట్ వీడియోస్ కూడా తీశాను. ఇంకా పోతే వచ్చి గొర్రెలు వీడియో అవి తీయాలా, మిగతా అవన్నీ మేకపోతులు మేకల వీడియో కూడా తీశాను. ఈ వీడియో అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఇవి అయిపోయిన తర్వాత మనకి మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత పడింది అనే డీటెయిల్స్, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనే డీటెయిల్స్ అయితే నేను అన్న వాళ్ళతో మాట్లాడతాను. ఓకే బ్రదర్, ఎవరైనా సరే మన మీద ఇంత నమ్మకంతో అక్కడి నుంచి వస్తున్నారు కాబట్టి ఇక్కడ మార్కెట్లో అయినా సరే విలేజ్లో అయినా సరే రీజనబుల్ రేటుకి అయితే ఇప్పిస్తాను. ఎందుకంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవి మీకు ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ చూసి మీకు రీజనబుల్ రేటుకి అయితే మాట్లాడైతే ఇప్పిస్తాను. ఎవరైనా సరే వచ్చి మీకు ఏ బ్యాచ్ ఏ కట్ అయితే మీకు నచ్చుతాయో అవే మాట్లాడతాం బ్రదర్. ఇవే కొనాలి అవే కొనాలి అనేది మీకు ఎక్కడ ఎలాంటి పిల్ల నచ్చిందో అవే రేట్ అయితే మాట్లాడదాం. మనకు ఎక్కడైతే రూపాయి తగ్గుతుందో ఆ పిల్లలే నేనైతే మాట్లాడైతే ఇప్పిస్తాను.
ఓకే బ్రదర్, లోడ్ అయితే అయిపోయింది మనకి. ఈ లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళ కిందకు వచ్చిన తర్వాత మనం 3 మంత్స్ పిల్లలు ఎందుకున్నాం, 6 మంత్స్ పిల్లలు అయితే జత ప్రైజ్ ఎంత పడింది అనే డీటెయిల్స్, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనే డీటెయిల్స్ అయితే అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడతాను. అన్న వాళ్ళు కిందకు వచ్చిన తర్వాతే మాట్లాడదాం బ్రదర్, ఎందుకంటే నేను ఇంకా మళ్ళీ గొర్రెలు వీడియో తీయాలి. మళ్ళీ వచ్చేసి మన వేరే వాళ్ళు ఉన్నారు, విలేజ్కి వెళ్ళి వేరే వాళ్ళకి కావాలి అంటున్నారు. విలేజ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి మేకలు కావాలంట. ఇక్కడ మార్కెట్లో అయితే మేకలు మనకి ఈరోజు లేదు, ఎక్కువగా పోతులే అన్నదే వచ్చాయి. విలేజ్లో మార్కెట్లో మేకలు దొరకపోయేసరికి విలేజ్లోకి వెళ్ళి మేకలు అయితే ఇప్పించాలి. ఓకే బ్రదర్, అన్న వాళ్ళ కిందకు వచ్చినాక పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. వీలున్నంత వరకు క్యాష్ అయితే తీసుకురాను బ్రదర్, ఎందుకంటే మనకి ఇలా ఫోన్ పేలు అనేది ఇక్కడ పని చేయవచ్చు, పని చేయకపోవచ్చు.
హాయ్ అన్న, యూట్యూబ్ ఛానల్ పిల్లలు మాట్లాడాలా?
అయ్యా అవునవునయ్యా, కానీ ఎన్ని కావాలన్నా?
20 పిల్లలు అడుగుతున్నారు వాళ్ళు, 20,000 కొన్నాను.
ఇవే ఎవరు ఇల్లేనా?
వాళ్ళు ఉన్నారు 18,000.
ఓకే మాట్లాడదాం ఒక్క నిమిషం. ఇల్లు ఒక్కరుంటే ఇల్లు క్యాష్ కట్టించేసి ఇలా పంపించినాక మాట్లాడదాం అన్న.
యూట్యూబ్
ఓకేనా? ఇలా మనకి క్యాష్ వీలున్నంత వరకు అయితే క్యాష్ అయితే తీసుకురండి, ఎందుకంటే ఈ ఫోన్ పేలు పని చేయకపోయినా ఇబ్బంది పడతాం కాబట్టి వీలున్నంత వరకు క్యాష్ అయితే తీసుకురండి బ్రదర్. ఓకే, మనం ఈ క్యాష్ కట్టిన తర్వాత అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఓకేనా?
కాల్ నిన్న చేయాలనుకున్నా, నైట్ బయలుదేరినా.
ఓకే. అవునా? ఏ ఊరన్నా?
సరే, మా చిత్తూరునా.
చిత్తూరా? ఓకే ఓకే అన్న, ఖచ్చితంగా. ఎన్ని పిల్లలు ఉన్నాయా?
36 పిల్లలు
36 పిల్లలు ఉన్నాయా? ఏం చెప్తున్నా చెప్పు, ఎన్ని పిల్లలు అన్నా?
అనా 36 పిల్లలు 21 కేజీ అడిగితే ఇలా
20 కాల.
అవి కాదు, అవన్నీ వద్దు, ఒక 20 పిల్లలు అన్న వాళ్ళు ఏరుకుంటారు.
ఇంకా 25 మన్నా వాళ్ళు నచ్చిన పిల్లలు.
ఓ అమ్మ అన్న వస్తున్నా. అన్నా లేదు వస్తున్నారు. ఎట్టపోయారు వాళ్ళు? ఎట్టపోయినా ఎంత చెప్తుండో? 25,000.
20 చెప్తా ఉన్నాడు.
వద్దులే, వేరే చూద్దాంలే.
నన్ను 18
ఆయన అంత ఏ రెడీ అన్నప్పుడే మీకు ఏ నా పిల్లలు లేకనే ఉన్నాయా ఏంది? మీకు 20 పిల్లలే కదా, నేను మాట్లాడి ఇప్పిస్తా ఉండండి. ఎందుకంటే వాళ్ళు అంత రేటు చెప్పినప్పుడు
18.5, 700 600.
సరే, దాని గురించి కాదు, వాళ్ళు అంత రేటు చెప్తున్నప్పుడు మనం
పిల్లలనా ఈ పిల్లలు సాధించే వాళ్ళు
అవి ఒకటి ఉండాలి అయ్యా.
ఒకటి అరా ఉంటాయిలేన్నా, ఒకటి అరా ఉంటాయి.
ఒకటే లాగుతా ఉన్నాడు.
ఏ పిల్ల చేసే టీమునా
సరేలే, ఒకటే రెండు ఉంటాయిలే, దాన్ని ఏముంది. ఇవల్లా ఇవి కూడా సన్నాలు ఇగో ఇక్కడ
ఏ 36 పిల్లలు వస్తాయి. ఈ ఆ పిల్ల వద్దన్నాడు ఆయన. 20 పిల్లలు నేను కోరుకున్న పిల్లలు.
20 పిల్లలు ఆడికి ఎంత చెప్తున్నావు?
నేను మొత్తం వచ్చేసి 22,000 దుంగ పంపంటున్నా.
హలో,
వాళ్ళకా డబ్బులు ఉండవల్లే.
36 పిల్లలు.
సరేలే ఉండు, వేరే చూద్దాం ఉండన్నా. అన్న అద్దాను అన్న అయ్యన్నా తీసుకోండి, లెక్కేసుకో. అంత రేట్లో అంత లేదు కానీ మాట్లాడదాంలే.
లైవ్ వెయిట్ ఎంత వచ్చింది?
ఎంతన్నా 30 కిలోలు గట్లేవు పిల్లలు,
అదే గిట్లే అదే ఆడుతుంది. మేము కూడా చూస్తున్నాం.
మాట్లాడదాంలే, మాట్లాడదాం చూద్దాం. అంత రేట్లో ఏం పల్లె పిల్లలు ఏమి ఉన్నాయి, మీకు ఇప్పిస్తాలే. 20 పిల్లలే కదా, మాట్లాడతాలే.
మనకి 20 కావాలి మేపేదానికి.
మేపేదానికి నేను మాట్లాడతా అన్న.
నేను ఛానల్ చూస్తూనే ఉంటాం డైలీ, నువ్వు విలేజ్లలో పెట్టేటన్నీ.
అన్న నేను వచ్చారు కదా, నీకు మంచి పిల్లలే, మీకు 18,000 18.5 ఆ రేంజ్లో మంచి పిల్లలే ఇప్పిస్తాను. ఒక్క 2 నిమిషాలు వీళ్ళని బండి పంపించినాక మీకు తర్వాత మీకు 20 పిల్లలు అనేది ఇప్పిస్తా. ఏమన్నా బాగున్నారా?
వాళ్ళకి 26 పిల్లలు అన్న, 26 పిల్లలు. ముందు పిల్లలు పెద్ద పిల్లలు వేరే వాళ్ళకి అమ్ముకునే వాళ్ళు, పైన వేసిన పిల్లలు 26 పిల్లలు. అయ్యా 17,800 అన్న. అన్న మీ పేరు చెప్పండి అన్న.
ఆంజనేయులు,
ఆంజనేయులు. మీ పేరు బాబాయ్?
ఎం లక్ష్మణ,
లక్ష్మయ్య. మీ పేరు బాబాయ్? రంగన్న. మీ పేరన్నా? రామాంజనేయులు. మీ పేరన్నా? రంగన్న. అన్న మన అడ్రస్ ఒకసారి చెప్తారు, ఎక్కడి నుంచి వచ్చామనేది?
గద్వాల్ జిల్లా,
గద్వాల్ జిల్లా.
గద్వాల్ జిల్లా,
ధరూర్ మండలం, ధరూర్ మండలం, కుప్పేరు తాలూకా.
అర్థం కాదు, తరుణ్ మండలం, కుప్పేరు తాలూకా. ఓకేనా. మొత్తం మనం ఎన్ని పిల్లలు కొన్నాం
మొత్తం
మొత్తము
అంటే 3 మంత్స్ పిల్లలు కొనింది మీరు వచ్చేసి మనం పైన 6 నెలల పిల్లలు కొన్నాం. మన పైన పిల్లలు 26 పిల్లలు.
23 పిల్లలు, 23, 26.
మనకి జత ప్రైజ్ ఎంత పడింది?
జత 17,800.
17,800కి అయితే మనం జత తీసుకున్నాం. వాటి ఏజ్ ఎంత ఉంటుంది అన్న నీకు తెలిసి? వయసు
ఏజు 5 నెలలు, 6 నెలలు,
6 నెలలు. బాబాయ్ మనం వచ్చేసి 3 మంత్స్ పిల్లలు కొన్నాం. 3 మంత్స్ పిల్లలు మొత్తం ఎన్ని పిల్లలు కొన్నాం? 3 నెలల పిల్లలు, చిన్న పిల్లల కింద కొన్నాం కదా,
40 పిల్లలు,
40 పిల్లలు,
మొత్తం 40 పిల్లలు కొన్నాం. అవి జత ఎంత పడింది?
50 మొత్తం.
50 పిల్లలు. ఒక బ్యాచ్ వచ్చేసి 40, ఇంకో పిల్లలు వచ్చి 10 పిల్లలు, మొత్తం అయితే 50 పిల్లలు కొన్నాం.
50 పిల్లలు.
అవి జత ఎంత పడినాయి బాబాయ్?
జత 13, 12,
కొన్ని వచ్చి 12,000, కొన్ని వచ్చి 12,200 వచ్చి ఒక బ్యాచ్, ఇంకో బ్యాచ్ వచ్చి 11,000.
12,200.
మొత్తం టోటల్ అయితే 50 పిల్లలు మనకి 3 మంత్స్ పిల్లలు అయితే తీసుకున్నాం. బాబాయ్ మన ఫామ్ కోసమా లేదనుకుంటే మారు బేరమా?
ఫామ్ కోసం
బేరం పాము కోసం
ఫామ్ కోసం అక్కడ పెంచుకొని మళ్ళీ మీరు
మళ్ళా.
మళ్ళీ.
అమ్మేదానికి. ఓకే బ్రదర్, మళ్ళీ కానీ మీరు వచ్చారంటే ఖచ్చితంగా ఈసారి 3 మంత్స్ పిల్లలు కానీ పెద్ద పిల్లలు అనేది ఈరోజు దసరా రేట్లు ఎలా ఉన్నాయి మీకు తెలిసి?
అవునవును, రేట్లు మస్తు ఉన్నాయి ఈసారి,
దసరా రేట్లు ఎలా ఉన్నాయి మీకు? ఈ వారం అయితే మార్కెట్లో కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి.
ఎక్కువనే ఉన్నాయి. పోయిన వారం కూడా వేసుకపోయినాం 40-80 పిల్లలు.
దసరా అయిపోయింది, పోయినసారి వచ్చినప్పుడు ఇంత రేట్ లేదు.
మొన్న సంతకి వేసుకపోతే ఏముందంటే అది జత 17,000 పడింది.
ఓకే ఓకే,
మొత్తం 6 మంత్ పిల్లలే 17,000 పడ్డాయి.
6 మంత్స్ వల్ల 17,000 పడ్డాయి. ఈరోజు ఒక 800 ఎక్స్ట్రానే పడింది.
ఏగష్ట పడింది.
అంటే దసరా సంత పండగ కాబట్టి ఒక రొంత రేట్ అనేది ఉండింది, దానివల్ల సన్న పిల్ల కూడా కొద్దిగా రేట్ అయితే పడింది. నిన్న వారం 3 మంత్స్ పిల్లలు అనేది చిన్న పిల్లలు అనేది పెద్దగా రాలా, ఈ వారం ఎక్కువగా వచ్చాయి, మస్తుగా వచ్చాయి, రేటు కూడా కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి.
రాలే రాలే, ఈసారి మస్తు దండిగా వచ్చినాయి, ఎక్కువగానే ఉన్నాయి.
ఓకేనా అయితే మళ్ళీ నెక్స్ట్ వారం వచ్చినప్పుడు ఖచ్చితంగా కలుద్దాం, మళ్ళీ కలుద్దాం. ఓకేనా అయితే thank you.
ఓకే అండి, thanks.
Okay బాబాయ్, ఓకే బాబాయ్, ఓకే అన్నయ్య, ఓకే ఓకే బ్రదర్. అన్న వాళ్ళతో అయితే మాట్లాడాము. మొత్తం కింద అయితే 50 పిల్లలు కొన్నాం, పైన వచ్చేసి 26 పిల్లలు. అవి జత ఫ్రై అంతా అన్న వాళ్ళు మాట్లాడి చూశారు కదా. ఒకసారి మీ పిల్లలు అయితే నీట్గా 3 మంత్స్ పిల్లలు చూపిస్తాను, పై పిల్లలు అయితే కింద చూపించాను. ఈ 3 మంత్స్ పిల్లలు అనేది ఒకసారి లోపలైతే మీకు చూపిస్తాను బ్రదర్, ఎందుకంటే బండిలో ఉన్నాయి కాబట్టి కనిపించవు. ఒకసారి ట్రై చేస్తాను కనిపించేలా తీసేదానికి.
కనిపించే పిల్లలే 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి మనకి బండిలో ఉండడం వల్ల ఏంటంటే నీట్గా కనిపించడం లేదు. ఏమయ్యా లోడ్ అయితే చేయడం వల్ల ఏంటంటే అన్నీ పడుకొని ఉన్నాయి. కొన్ని వచ్చేసి క్వాలిటీ 13,201, 12,200 ఒక బ్యాచ్. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ 50 పిల్లలు. ఈ 3 మంత్స్ పిల్లలు లోపల ఉండేవి 50 పిల్లలు ఉన్నాయి బ్రదర్. అన్ని కొనుక్కొని మనకి పైన వచ్చేసి మనకి ఒక 26 పిల్లలు ఇప్పించాను బ్రదర్. అనుకున్న వాళ్ళు మార్కెట్లో అయినా సరే, విలేజ్లో అయినా కావాలనుకున్న వాళ్ళు కింద నా ఫోన్ నెంబరు, నా నెంబర్కి కాల్ చేసి మీరు వచ్చారంటే అలాగే విలేజ్లో అయినా చూద్దాం, లేదంటే మార్కెట్లో అయినా చూద్దాం. ఓకే బ్రదర్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.